అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ఈరోజు వినాయక చవితి నాడు చంద్ర దర్శనం ఎందుకు చెయ్యకూడదు అంటారు? చంద్ర దర్శనం చేయటం వలన వచ్చే ఇబ్బందులు ఏమిటి, వాటి వలన ఎవరెవరు ఇబ్బంది పడ్డారు అనే విషయాన్ని, మరియు దీనితో పాటుగా ఈ వినాయక చతుర్థి నాడు మనం తెలుసుకోవలసినటువంటి చరిత్ర మొత్తము ఒకే ఒక్క శ్లోకంలో చెప్పబడి ఉన్నది. ఆ వివరాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడు ఎలా అందిస్తారని కోరుకుంటూ ఇక వీడియో ప్రారంభం చేద్దాం. శ్రీమాత్రే నమః. సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవతా హతః సుకుమారకమారోధీత్ తవ హ్యేష శమంతకః. ఇది మనం వినాయక చతుర్థి నాడు చరిత్రగా అనగా స్వామివారి కథగా తెలుసుకోగలటువంటి చరిత్ర మొత్తం ఈ ఒక్క శ్లోకంలో చెప్పబడి ఉన్నది. దీని చరిత్ర మీకు తెలియాలి అంటే అసలు చంద్ర దర్శనం ఎందుకు చేయకూడదో మీకు రెండు నిమిషములలో సంక్షిప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వినాయక చతుర్థి ఉత్సవాన్ని జరుపుకోవడానికి దేవతలందరూ కూడా చక్కగా భాద్రపద శుక్ల చవితి నాడు స్వామివారికి తొమ్మిది రాత్రులతో పాటుగా ఉత్సవాన్ని ప్రారంభం చేయడం మొదలైంది. భక్తులందరూ అశేషముగా వారి యొక్క శక్తి సామర్థ్యముల రీత్యా స్వామివారికి చక్కగా మోదకములని వాటిని నైవేద్యం పెట్టడము, స్వామివారి వాటిని ఆనందంగా భుజించడము. ఆ రోజు సాయంకాలం ప్రదోష సమయం అయిపోయి కైలాస పర్వతమున పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరూ కూడా చక్కగా నాట్యం చేస్తూ ఉన్న సమయం ఆలస్యమైపోయిందని చెప్పి ఈయన కంగారుగా బయలుదేరి పరిగెట్టుకుంటూ వెడుతుండగా పాపం అక్కడ చిన్న కాలు జారి కింద పడి ఆయన యొక్క పొట్ట ఛిద్రమైందంటే కొద్దిగా పగిలింది. అది చూసి చంద్రుడు చాలా పరిహాసముగా నవ్వడం, అది చూసి కోపం వచ్చినటువంటి వినాయకుడికి ఎవరైతే నిన్ను చూస్తారో వారందరికీ కూడా నిందాదోషములు మరియు వాటితో పాటుగా మనస్సు కూడా చాలా బాధపడేటటువంటి శాపాన్ని ఇవ్వడము, ఆయన క్షమించమని మళ్ళీ వినాయకుడిని ప్రార్థిస్తే ఆయన ఏం చేశారండి, ఈ రోజు మాత్రమే అనగా వినాయక చతుర్థి నాడు మాత్రమే నిన్ను ఎవరైతే దర్శనం చేస్తారో వాళ్ళకి మాత్రం ఇబ్బంది కలుగుతుందని చెప్పడం, ఇదంతా కూడా వినాయక చరిత్రగా మనకు తెలిసింది. కానీ ద్వాపరయుగం దగ్గరికి వచ్చేసరికి ఇదే శుక్లపక్ష భాద్రపద చతుర్థి నాడు కృష్ణ పరమాత్మ సాయంకాల ప్రదోష సమయంలో ఆవుకు పాలు పితుకుతున్న సమయంలో చంద్రబింబం పాలల్లో కనపడింది. ఇదేంటిది ఇలా కనపడింది అనుకుని ఆయన వదిలేశారు. కానీ ఆ ప్రభావయుక్తకం ఒక మంచిని చేసింది. అది ఏ విధంగా చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. పూర్వమున మహారాజు గారు చక్కగా ఈ సూర్యుణ్ణి ఉపాసన చేయడం వలన ఆ ఉపాసనా ఫలితం వలన శమంతకము అనేటటువంటి ఒక మణి ఆయనకి లభించింది. అది నిత్యము కూడా బంగారాన్ని ఉత్పత్తి చేస్తూ ఉండడం వలన ఆ రాజుగారి రాజ్యమంతా సుభిక్షంగా ఉండేటటువంటిది. ఆ మహారాజు గారు చాలా ఆనందంగా గడుపుతున్న సమయంలో ఒకనాడు కృష్ణ పరమాత్మ రాజ్యానికి రావడము, ఆయన చేసినటువంటి ఈ తపశ్శక్తి ఫలితంగా ఈ శమంతకమణి స్వామికి చూపించడము, మాలాంటి వారికి ఉపయోగపడుతుందయ్యా, ద్వాపరా లాంటి ప్రదేశములకు పంపితే ఇది ఇంకా ఉపయోగపడుతుందంటే లేదు స్వామి, ఇది నా తపఃఫలితం, దీన్ని నేను ఉంచుకుంటాను అని చెప్పడము. అదేవిధంగా అదే రోజు తన కొంతకాలమునకి తన తమ్ముడైన ప్రసేనుడు, ఆ రాజుగారి తమ్ముడు ప్రసేనుడు కూడా ఆ మణిని మెడలో వేసుకుని ఒకరోజు వేటాడడానికి వెళ్ళడము. ఆ వేటాడడానికి వెళ్ళినప్పుడు ఒక సింహము ఆయన మెడలో మెరిసిపోతున్నటువంటి ఆ మణి ఏదో మాంసం అనుకుని ఆయన సంహరించి ఆ మణిని పట్టుకుని తన గుహలోకి వెళ్ళింది. ఏం చేస్తున్నా అది పగలట్లేదు కదా, అది ఏమీ అవ్వట్లేదు, అక్కడే వదిలిపెట్టింది. ఆ కాంతిని చూసినటువంటి జాంబవంతుడు ఆ సింహాన్ని సంహరించి తన కుమార్తె దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఆవిడే సత్యభామ స్వరూపము, ఆవిడే సత్యభామ. ఆవిడికి చిన్న పిల్ల ఉయ్యలలో ఆ అమ్మాయిని ఇలా ఉంది. అప్పుడు ఈ శ్లోకాన్నే ఆయన చెప్పారు. ప్రసేనుడు అనేటటువంటి మహారాజుని ఆ సింహం హతమార్చి ఆ మణిని తన గుహలో పెట్టుకున్న సమయంలో ఆ మణిని నీ కోసం తేవడం కోసం నేను ఆ సింహాన్ని సంహరించి దానిని నీ దగ్గరికి తీసుకొచ్చానమ్మా. అదే శ్లోకంలో సుకుమారక మారోధీత్ తవ హ్యేష శమంతక, ఈ శమంతకమణి అనే దాంతో చక్కగా ఆడుకోమ్మా అని చెప్పి ఆయన ఆయన ఉయ్యాలకి దాన్ని కట్టారట. అలా ఆ పిల్ల ఎదుగుతూ ఉన్నది. ఈ సమయంలోనే కృష్ణ పరమాత్మ మీద ఆ నోట ఈ నోట నింద పడింది కదండి. ఈయనే ఎప్పుడో ఈ శమంతకమణి కావాలన్నారు, దానివలనే ఈ ప్రసేనుణ్ణి సంహరించుకుంటాడని ఆయన నోట ఈ నోట వెళ్ళి ఆ అపనిందను ఆయన ఎలా అయినా తొలగించుకోవాలని ఆ రాజుగారి వద్దకు వెళ్ళి, అయ్యా ఈ నిందని ఈ ఈ హత్య కానీ దీనికి కానీ నాకు ఏ సంబంధం లేదు, ఇది ఎందుకు జరిగిందో ఎలా పోయిందో దాన్ని తిరిగి తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి ఆయన దానిని వెతకడానికి బయలుదేరడము. ఈ ప్రసేనుడి యొక్క గుర్రపు డెక్కల యొక్క పాదముద్రలను చూశారు. ఆ తర్వాత అక్కడి నుంచి సింహపు ముద్రలు కనపడ్డాయి. అవి ఒక గుహలోకి దారి తీస్తే అక్కడ నుంచి ఎలుగుబంటి, ఆ జాంబవంతుడు ఉన్నారు కదండి, ఆయన యొక్క పాదముద్రలు కనపడి దానిని అలా వెంట పెట్టుకుంటూ వెంట పెట్టుకుంటూ జాంబవంతుడు గుహ దగ్గరికి వెళ్ళేసరికి, అయ్యా ఈ శమంతకమణి అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది, ఇలా ఈ విధంగా ఈ చరిత్ర జరిగింది, దయచేసి దాన్ని ఇవ్వండి అని అడిగితే, నేను చాలా కష్టపడి సంపాదించుకున్నాను, నాతో యుద్ధం చేసి నన్ను గెలిచి దాన్ని పట్టుకెళ్ళకండి అయ్యా అని చెబితే అది ఆయన వరం, జాంబవంతుడి యొక్క వరం. ఏ విధంగా పూర్వము రామచంద్రమూర్తిని అడిగారు. ఎప్పుడు రామరావణ యుద్ధం జరుగుతున్న సమయంలో ఆయనని అడిగారట, అయ్యా రామ శ్రీరామచంద్రమూర్తి, నీతో యుద్ధం చేయాలని, మల్ల యుద్ధం చేయాలని కోరికగా ఉంది స్వామి అంటే, ఈ జన్మలో కాదయ్యా, వచ్చే జన్మలో చేద్దిగానిలే అని చెప్పి ఆయనకి అవకాశం ఇస్తే అది మళ్ళీ కృష్ణావతారంలో ఆయనకి ఉపయోగపడుతుంది. దానికి గుర్తుకు రాకపోవడంతో పదహారేళ్ల పాటు ఆయనతో యుద్ధం చేశారు. యుద్ధం అంటే పగలు రాత్రి ఉండదండి, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయ సమయం వరకు మాత్రమే యుద్ధం. ఇది రాజధర్మం, అదే ధర్మం, దాన్నే యుద్ధ యుద్ధ నీతి అని కూడా అంటారు. అలాగే చేసేవారు. పదహారు సంవత్సరాల మల్ల యుద్ధం తర్వాత ఆ జాంబవంతుడికి గుర్తొచ్చింది, ఓ కృష్ణ పరమాత్మ, నీవే రాముడు కదయ్యా, ఎంత అపరాధం జరిగింది, నన్ను క్షమించవయ్యా, ఇప్పటికి తెలిసొచ్చింది, ఇదిగో నీ శమంతకమణి, ఈ మణినో ఈ ఈ మణితో పాటు నా మణి అయినటువంటి సత్యభామను కూడా తీసుకుని వెళ్ళవయ్యా అని చెప్పి ఆవిడనిచ్చి వివాహం చేసి వారిద్దరిని కూడా సాగనంపారట. ఈయనేం చేశారు, రాజుగారి దగ్గర తీసుకెళ్ళి ఇచ్చేసరికి, ఇదిగోనయ్యా మీరు నా మీద అపనింద వేశారు, మీ తమ్ముడిని ఈ విధంగా సింహం సంహరిస్తే అది జాంబవంతుడు తీసుకుని వెళ్ళాడు, ఆ మణిని తీసుకొచ్చానంటే కృష్ణ పరమాత్మ నీ గురించి తెలియంది కాదు, కానీ నా అజ్ఞానం వల్ల తెలుసుకోలేకపోయినా నన్ను క్షమించు, ఈ మణి నువ్వే ఉంచుకో, దీనితో పాటుగా నా మైన నా మణి అంటే నా కూతురు అయినటువంటి రుక్మిణీ దేవుని కూడా నువ్వు పట్టుకెళ్ళవయ్యా అని చెప్పి చక్కగా ఆవిడని కూడా ఇచ్చి ఆయనకి వివాహం చేసి రుక్మిణి సత్యభామ సమేతంగా ఆయన ద్వాపరకి బయలుదేరి వెళ్ళేవారట, ద్వారకకి. ఈ చరిత్ర కూడా శుక్లపక్షంలో వచ్చే చతుర్థి నాడే ప్రారంభమైంది. ఈ చరిత్రని కనుక తెలుసుకున్న ఎడల మనకి ఆ చంద్రగ్రస్తమైనటువంటి ఇబ్బందులు కూడా కలగవు అని చెప్పి చెప్పబడుతోంది. ఇదే విధంగా ఈ చరిత్ర వలన మీరందరూ కూడా స్వామి అనుగ్రహం పొందారు పొందుతారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి మంచి మంచి విషయాలను చెప్పడానికి నేను ఖచ్చితంగా ప్రతిరోజు ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఈ వీడియో పెట్టిన వెంటనే మీ దాకా రావడానికి అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక్క లైక్ చేసి మరియు నోటిఫికేషన్ని అంటే బెల్ ఐకాన్ని అందరూ కూడా నొక్కి పెట్టుకున్నట్లయితే నేను పెట్టిన వెంటనే ఈ వీడియో మీ దాకా వచ్చి మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ భరద్వాజ శర్మ. మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. శ్రీమాత్రే నమః. స్వస్తి.